ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మన పూర్వీకులు, మన ఋషులు, మన పూర్వీకులు పెద్దలు చెప్పినటువంటి అంశాలు అన్నీ కూడా అస్ట్రోలాజికల్గా ప్రభావవంతమైనటువంటి ఉపయోగాత్మకం అవుతూ ఉంటాయి. అటువంటి వాటిల్లోని కేశ తైలము అంటే తైలాన్ని అప్లై చేసుకోవడం. తైలం అంటే నూనె అని అర్థము. తిల్లలతో ఉన్నటువంటి కావచ్చు, కొబ్బరి నూనె కావచ్చు, ఇట్లాంటివి ఉంటా ఉంటాయి. అలాంటప్పుడు తైల సంస్కారం కూడా ఉండాలి. జుట్టుకి తైలం పెట్టుకుంటూ ఉండాలి, నూనె పెట్టుకుంటూ ఉండాలి, కొబ్బరి నూనె, ఇవన్నీ మామూలు మనకు అన్నీ తెలిసిందే. అయితే పర్టికులర్గా సోమవారం రోజున ఎప్పుడు కూడా నూనె పెట్టుకోకూడదు. కారణం ఎందుకంటే దాంట్లో కూడా ఒక తాత్వికత ఉంటుంది, అది మీకు చెప్తాను. మ్యాక్సిమం ఏంటంటే మనము సోమవారం రోజున శివ సంబంధితమైనటువంటిది, అదేవిధంగా తలంట స్నానం చేయ చేస్తూ ఉంటాము. తలంట స్నానం మంచిది కూడా. సోమవారం చంద్రబలం ఉంటుంది, నీరుకి చంద్రుడికి అవినాభావ సంబంధం ఉంటుంది. అలాగే ఆ చంద్ర ప్రభావం ఆ రోజంతా ఉంటుంది కాబట్టి ఆ రోజున ఈ నూనె పెట్టుకోకూడదు తలకి. కారణం ఏంటి, తలకి తర్వాత ఒంటికి అయ్యి తాను నూనె పెట్టుకుని స్నానాలు అయ్యి ఇట్లాంటివి చేయకూడదు. కారణం ఎందుకంటే తైలం అన్నది, నూనె అన్నది కొద్దిగా శనిగ్రహానికి సంబంధించినటువంటి వ్యవహారం ఉంటుంది. ఆ రోజు సోమవారం ఏమో అంతా కూడా చంద్ర ప్రభావం ఉంటుంది. ఈ రెండు కలయికల వల్ల కొంత అంత సమి సరిగ్గా ఉండదు. మానసికమైనటువంటి ఏదో అలజడి ఉంటూ ఉంటుంది, ఏదో ఇబ్బంది ఉంటా ఉంటుంది. అందువల్ల ఇది ఎందుకయ్యా ఇలా చెప్పడం అంటే, ఆ రోజున మనం తైలాన్ని పెట్టుకోకూడదు, అంతే నూనెని పెట్టుకోకూడదు తలకి. మిగతా అంతా చక్కగా స్నానం చేసి శివ పూజ చేసుకోవచ్చు, చక్కగా గుడులకు వెళ్ళవచ్చు, అన్నీ కూడా సోమవారం రోజున ఉంటుంది. కాబట్టి ఫాలోఅప్ చేయండి. ఎందుకంటే ఇవన్నీ శాస్త్రాల్లో ఎంతో పరిశీలించి అంతా పరిశోధించి కొన్ని కొన్ని అప్లై చేసుకుని అన్నీ చూసిన తర్వాతనే మీకు ఈ యొక్క విషయాన్ని చెప్తా ఉన్నాను. కాబట్టి దాన్ని ఫాలోఅప్ చేయండి, మంచిదండి. ఓం నమః శివాయ.